అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో రఘురామకృష్ణంరాజు ఆ పార్టీ అధిష్టానంతో విభేదించారు. వైఎస్ జగన్కు గతంలో అక్రమాస్తుల కేసులో ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని, హైదరాబాద్ సిబిఐ కోర్టులో జరుగుతున్న విచారణను మరో రాష్ట్రానికి మార్చాలని రెండు పిటిషన్లను దాఖలు చేశారు. వీటిపై సుప్రీంకోర్టులో సీజేఐ బెంచ్లో విచారణ జరిగింది. కాగా తాజా పరిణామాల నేపథ్యంలో జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలో మరో బెంచ్కు విచారణ బదిలీ అయింది. ఇదే అంశానికి సంబంధించి రమేష్ గారు విశ్లేషణ అందిస్తారు. సార్,
ఇది ఈ కేసులు జనరల్గా అందరికీ అర్థం కావు. నిన్న కూడా ఈ కేసు వచ్చింది సుప్రీంకోర్టుకి. అసలు ఈ కేసు ఏంటి, ఎప్పుడు వేశారు, ఏం జరుగుతోంది, నిన్న ఏం జరిగింది, ఈ విషయాలు ఏమి తెలియవు కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాను. ఒక ఆసక్తికరమైనటువంటి డెవలప్మెంట్స్ కూడా అయినాయి కొన్ని అందులో. ఫస్ట్ పాయింట్ ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడు ఇది 2021లో ఒక కేసు వేశాడు. అక్కడ హైదరాబాదులో నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో. ఏమని వేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు 2013 నుంచి బెయిల్ మీద ఉన్నాడు. ఆ బెయిల్ ఇచ్చినప్పుడు కొన్ని కండిషన్లు పెట్టారు. ఆ కండిషన్లు ఆయన ఉల్లంఘించాడు. ఆయన సీఎంగా అయిన తర్వాత ఒకటి, ఆయన కోర్టుకు రావట్లేదు. రెండు, ఆయన ఎవరైతే తన సహనిందితులు ఉన్నారో ఆ కేసుల్లో, సిబిఐ ఈడీ కేసుల్లో వాళ్ళందరికీ పదవులు ఇస్తున్నాడు. సో ఆ రకంగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు సహనిందితుల్ని. ప్లస్ ఆయన ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల, హైదరాబాద్లో కూడా ఆయనకి పలుకుబడి ఉండటం వల్ల ఈ కేసు విచారణ సక్రమంగా జరగదు. కాబట్టి ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ను రద్దు చేయాలి. రెండు, ఈ కేసుని హైదరాబాద్ నుంచి ఇంకో రాష్ట్రానికి బదిలీ చేయాలి. ఇవి ఆయన కోరింది పిటిషన్లో. 2021లో వేసినప్పుడు నాంపల్లి సిబిఐ కోర్టు ఈ కేసుని విని కొట్టేసింది. ఆయన తర్వాత 22లో తెలంగాణ హైకోర్టుకు వెళ్ళాడు ఇదే అంశం మీద. వాళ్ళు కూడా ఈ కేసు విచారణ అంతా చేసి చివరికి లేదు లేదు ఇందులో మాకేం కనిపించటం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ కండిషన్లను ఉల్లంఘించాడని అని చెప్పి వాళ్ళు కూడా రఘురామకృష్ణరాజు గారి కేసుని కొట్టేశారు. అయినా పట్టువాదల విక్రమార్కుల్లాగా రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. 23 నవంబర్లు అనుకుంటాను వెళ్ళింది ఆయన. ఆ కేసు యొక్క విచారణ నిన్న వచ్చిందనమాట. ఫస్ట్ పాయింట్ అది, కాంటెక్స్ట్. ఏం జరిగింది నిన్న వస్తే, ఏం జరిగిందంటే ఈ కేసును మళ్ళీ డిసెంబర్ 2వ తేదీకి వాయిదా వేశారు. ఎందుకు వేశారు? ఆ బెంచీలో జస్టిస్ సంజయ్ కుమార్ ఉన్నారు.
ఆయన కేసు విచారణ మొదలు కాగానే not before me అని చెప్పారు. అంటే ఈ విచారణలో నేను పాల్గొనను అని అర్థం దానికి. ఎప్పుడు చెప్తారంటే ఈ మాట సాధారణంగా ఈ న్యాయమూర్తులు గతంలో న్యాయవాదులుగా ఉన్నప్పుడు ఈ ఎవరైతే పిటిషనర్లు ఉంటారో వాళ్ళల్లో ఎవరికైనా సరే ఆయన వాదించుంటే వేరే కేసులో కొంత సంబంధం ఉన్నది కాబట్టి నేను ఉన్నాను అంటారు జనరల్గా. ఇందులో మనకు పూర్తిగా తెలియదు కానీ గతంలో జగన్ గారి కేసుల్లో ఎందులోనో ఉన్నారు అని చెప్తున్నారు. సో ఆయన చెప్పారు, బాగానే ఉంది, not before me అని. Not before me అంటే వెంటనే సరే ఇప్పుడు మనం విచారణ చేయలేం కాబట్టి మళ్ళీ కొత్త బెంచ్కి వేయాలి కాబట్టి డిసెంబర్ 2వ తేదీకి దీన్ని వాయిదా వేస్తున్నానని చెప్పారు. ఎవరు? ఆ బెంచ్లో ఉన్నటువంటి సిజేఐ సంజీవ్ ఖన్నా. ఇక్కడ రెండు గమ్మత్తైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అసలు ఈ కేసు ఏమిటి రఘురామకృష్ణరాజు గారు వేసింది? అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు 2012లో కేసులు పెడితే ఛార్జ్షీట్లు వేస్తే 2024 అప్పుడు 2021లో ఇప్పుడే వేశాడు ఆయన. 2021 నాటికి కూడా ఈ కేసు విచారణ మొదలు కాలేదు హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో. దీనికి ఈయన కోఆపరేట్ కూడా చేయట్లేదు, ప్లస్ ఈయన అప్పటి నుంచి ఇప్పటిదాకా బెయిల్లో ఉన్నాడు అని వేస్తే 10 ఏళ్ళు అయిపోయింది, విచారణ మొదలు కాలేదు అని ఈయన వేసినటువంటి కేసు సంవత్సరం తర్వాత కూడా విచారణకు రాలా. ఆ కేసు విచారణకు రాలేదని ఈయన కేసు వేశాడు. అది ఎప్పుడు వేశాడు? 2023 నవంబర్లో. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? 24 నవంబర్లో, అంటే సంవత్సరం అయింది. ఇంతవరకు విచారణకు రాల, అంటే విచారణ మొదలు కాలా. ఈ not before me వీడితో సరిపోతుంది దీనికి. ఇంకో విశేషం ఏంటంటే ఈ జస్టిస్ సంజయ్ కుమార్ గారు లాస్ట్ టైం ఆగస్టులో ఈ హియరింగ్ వచ్చింది. వచ్చినప్పుడు అప్పుడే చెప్పాడు not before me అని. అప్పుడే not before me అని చెప్తే రిజిస్ట్రీ అంటారు హైకోర్టులో ఆ అడ్మినిస్ట్రేటివ్ వింగ్ని. ఆ రిజిస్ట్రీ వాళ్ళకి తెలుసు, అందులో ఉంటుందన్నమాట. Not before me అని చెప్పారు జడ్జి గారు, ఒక జడ్జి గారు. అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? దీన్ని తీసి వేరే బెంచ్కి వేయాలి. వాళ్ళు వేరే బెంచ్కి వేశారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు చీఫ్ జస్టిస్ అయ్యారు మధ్యనే, 1 వీక్ బ్యాక్ ఈ మధ్యనే. దాంతో ఈ బెంచ్లు మారినాయి. మళ్ళీ ఈ మారిన బెంచీల్లో సీజేఐగా ఉన్నటువంటి సంజీవ్ ఖన్నా గారి బెంచీల్లో సంజయ్ కుమార్ గారు వచ్చారు మళ్ళీ. అందువల్ల ఆయన మళ్ళీ చెప్పాల్సి వచ్చింది not before me అని. ఇక్కడ పాయింట్ ఏంటంటే రిజిస్ట్రీ వాళ్ళకి తెలుసు కదా, ఆల్రెడీ సంజయ్ కుమార్ గారు ఆగస్టులోనే చెప్పారు not before me. ఈ బెంచ్ మనం ఇప్పుడు ఏ బెంచ్కి అయితే పంపిస్తున్నామో జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి బెంచి, ఆ బెంచ్లో సంజయ్ కుమార్ గారు కూడా ఉన్నారు కాబట్టి మళ్ళీ not before me అవుతుంది, తెలిసి ఉండాలి కదా. మరి ఎలా వేశారు అనేది తెలియదు మనకి. Second point. Third point, ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ ఏమైందంటే, దీని మీద సిబిఐ వాళ్ళు వాళ్ళ స్పందన లేక కౌంటర్ ఎఫిడవిట్ చెప్పాలి కదా, ఏంటి మా వ్యూ ఏంటి అనేది. గతంలో మీరు హైదరాబాద్లో సిబిఐ కోర్టు నుంచి మొదలుకొని హైకోర్టులో, ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా మన ఈ మధ్య వరకు సిబిఐ వాళ్ళ స్టాండ్ ఏంటంటే, ఆయన ఏమడిగాడు, బెయిల్ రద్దు చేయండి అని అడుగుతున్నాడు కదా, దాని మీద వీళ్ళు బెయిల్ రద్దు చేయండి అని వీళ్ళేం అడగల, సిబిఐ వాళ్ళు అడగలేదు అసలు. అడగకపోగా వాళ్ళు రఘురామకృష్ణరాజు గారు ఏవైతే ఆరోపణలు చేశారో వాటన్నిటినీ కూడా తోసిపుచ్చారు వీళ్ళు. అంటే ఇది చాలా డిలే అవుతోంది, 10 ఏళ్ళు అయింది అంటే దాని గురించి ప్రత్యేకంగా డిలే ఏమీ కావడం లేదు అన్నట్టుగా చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ ఏం వాదించారంటే వాళ్ళు, ఇక్కడ నాంపల్లి కోర్టులో స్టాఫ్ లేరు, అందువల్ల డిలే అవుతోంది అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఈ కేసులో చాలామంది సాక్షులు ఉన్నారు, ఇంతమంది సాక్షులు ఎంతమంది ఉన్నారు చెప్తాను కరెక్ట్గా. ఇంతమంది సాక్షులు విచారించడం అనేది 911 మంది సాక్షులు ఉన్నారు. అది కాకుండా 1671 డాక్యుమెంట్లు ఉన్నాయి. ఒక్కొక్క డాక్యుమెంటు వందలాది పేజీలు ఉన్నాయి. కాబట్టి మొత్తంగా లక్షలాది పేజీలు ఉన్నాయట. వీటన్నిటిని పరిశీలించడానికి టైం పడుతుంది కాబట్టి డిలే అవుతోంది అని వాళ్ళు సమర్థించారు. కేసు ఎందుకు డిలే అవుతుంది, 10 ఏళ్ల నుంచి విచారణ మొదలు కాలేదు, ఎందుకు కాలేదు అంటే సిబిఐ వాళ్ళు చెప్పిన కారణం అది. అంటే రఘురామకృష్ణరాజు గారు చెప్పిన కారణాలేవి సమర్థనీయం కాదు, కాబట్టి ఆయన పిటిషన్ మీరు పట్టించుకోవద్దు అన్న ధోరణిలో ఉన్నది వాళ్ళ వాదన మొదటి నుంచి కూడా. అట్లాంటి సిబిఐ నిన్న ఏం చెప్పిందంటే, సిబిఐ తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అపీర్ అయ్యారు. ఆయన ఏం చెప్పాడంటే, మారిన పరిస్థితుల కారణంగా మేము కొత్తగా అడిషనల్ కౌంటర్లు వేస్తాము అని చెప్పాడు కోర్టుకి. యాక్చువల్గా ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆగస్టులోనే వాళ్ళు ఎఫిడవిట్ వేసేశారు. ఆ ఎఫిడవిట్లో నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్లు అన్నీ కూడా ఉన్నాయి. అంటే ఏంటి, ఇదేం పట్టించుకోకర్లేదు, ఈ పిటిషన్ మీరు కొట్టేయండి అన్న ధోరణిలో ఉంది వాళ్ళది.
అడిషనల్ కౌంటర్స్ అంటే ఎటువంటి కౌంటర్స్ సార్?
అంటే అడిషనల్ కౌంటర్స్ అంటే మేము ఇంతకుముందు ఒక ఎఫిడవిట్ వేసాం కదా, ఇవన్నీ చెప్పారు కదా, ఇంకా కొంత సమాచారం ఏదో ఉంది, ఇంకోటి వేయాలి మేము అని అడిగారు. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆయన గతంలో లాగా ముఖ్యమంత్రి కాదు. మారిన పరిస్థితుల దృష్ట్యా కొత్తగా మేము కౌంటర్ వేయదలుచుకున్నాం అని చెప్పాడు ఆయన తుషార్ మెహతా. ఆయన ఉద్దేశం ఆయన డైరెక్ట్గా చెప్పకపోయినా పరిస్థితులు మారినంటే ఏం మారినాయి? రాజకీయ పరిస్థితులు మారినాయి రాష్ట్రంలో, అంతే కదా.
Government change.
కాబట్టి పరోక్షంగా ఆయన మా స్టాండ్ కూడా మారింది, దానికి సంబంధించి మేము మా కౌంటర్ మళ్ళీ వేస్తాము నెక్స్ట్, అంటే అడిషనల్ కౌంటర్ అన్నాడు ఆయన, అంటే అదనపు కౌంటర్, ఇంతకుముందు వేసిన దానికి అదనంగా ఇంకొంచెం అని అన్నాడు. అందులో ఒకవేళ ఆయన రఘురామకృష్ణరాజు గారు రైజ్ చేసినటువంటి పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ పాయింట్స్కి మద్దతుగా ఏమన్నా మాట్లాడితే, ఉదాహరణకి అవును చాలా కాలం అయింది బెయిల్ ఇచ్చి, ఆ బెయిల్ నిబంధనలు ఏమీ పాటించలేదా ఆయన అని అన్నారనుకోండి వీళ్ళు కూడా, అది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకం అయిపోతుంది. అంటే బెయిల్ రద్దు చేస్తారని కాదు, కానీ అటువంటి నిర్ణయాలు ఏమైనా తీసుకునే అవకాశం ఉంటుంది కోర్టు. సో ఆ రకమైన ధోరణి సిబిఐలో నేను కనిపించింది. అది ఇందులో ఉన్న విశేషం. ఎడిషనల్ కౌంటర్ వేస్తామని చెప్పారు. తర్వాత స్పష్టంగా ఆయన ఒక మాట అన్నాడు, మారిన పరిస్థితుల దృష్ట్యా అన్నాడు. ఆ మారిన పరిస్థితులు ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారి అవసరం బీజేపీకి లేదు పొలిటికల్గా ఆలోచిస్తే. గతంలో అవసరం ఉంది, ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు, సీఎంగా ఉన్నాడు, బీజేపీకి కూడా ఢిల్లీలో అవసరం ఉంది ఆయనది. ఆయనకి రాజ్యసభ సభ్యులు ఉన్నారు భారీ ఎత్తున, వాళ్ళ అవసరం ఆయనకి రాజ్యసభలో ఉన్నది. ఇప్పుడు ఆ అవసరాలు లేవు. అదీ కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వంలో భాగస్వామి బీజేపీ. సో వీటన్నిటి దృష్ట్యా ఆయన ఆ మాట అన్నట్టుగా ఇన్ఫరెన్స్ మనకు అనిపిస్తుంది ఆయన అన్నది అందుకని. సో రేపు డిసెంబర్ 2వ తేదీన సిబిఐ వాళ్ళు ఏ రకమైన స్టాండ్ తీసుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఇందులో చాలా ఉన్నాయి. ఒకటి ఏంటంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ చేసేస్తారా అంటే చేయకపోవచ్చు. కానీ ఇంత లేట్ అయిపోయింది, ఇప్పటికీ చాలాసార్లు పాయింట్అవుట్ చేశారు చాలా లేట్ అయింది లేట్ అయిందని. దాని మీద ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ కావట్లేదు అనే విషయంలోనూ ఏమైనా డైరెక్షన్స్ ఇస్తే సుప్రీంకోర్టు, అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది. అంటే ఉన్న ఇబ్బందులు కాకుండా రాష్ట్రంలో సోషల్ మీడియా పోస్టులు గట్రా జరుగుతున్నాయి కదా, అవి కాకుండా ఇది కొత్త ఇబ్బంది వస్తుంది మళ్ళీ కేసులో కూడా ఆయనకి. సో ఆ రకంగా మరి రఘురామకృష్ణరాజు గారు పట్టువదల విక్రమార్కుడిలాగా వెంటబడినందుకు గాను light at the end of the tunnel లాగా ఇప్పుడు ఏమన్నా జరగవచ్చు డిసెంబర్లో అని అనిపిస్తుంది చూస్తే, ఈ డెవలప్మెంట్స్ చూస్తే.
అంటే జగన్ గారికి రఘురామకృష్ణంరాజు రూపంలో ఉపద్రవం ముంచుకొస్తోంది.
రావచ్చు, ఎందుకంటే ఆయనలాగా వెంటబడిన వాళ్ళు ఎవరు లేరుగా అసలు.
అంటే డిప్యూటీ స్పీకర్ పదవి కావచ్చు, లేకపోతే ఈ కేసు కావచ్చు.
అవును, <laughs> అన్ని రకాలుగా.
Right, thank you sir.